యెషయా గ్రంథం యాభై ఏడు ఇరవై వచనం చూద్దాం. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్ నిమ్మలింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయునంట. భక్తిహీనుల పోలిక ఏంటి తెలుసా? కదులుచున్న సముద్రము వంటి వారంట. ఈనాడు చాలామందికి సముద్రం అంటే చాలా ఇష్టం. ఎక్కడికి పోతున్నట్టే గోవా వెళ్తున్నా, కేరళ వెళ్తున్నా, వైజాగ్ వెళ్తున్నా. ఎందుకోసము ఎందుకోసం వెళ్తున్నా అక్కడికి? బీచ్. బీచ్ ఫోటోలో చాలా బాగుంటుంది తెలుసా? దగ్గరికి పోతే ఆ వాసన భరించలేము. మురికి వాసన, చేపల వాసన, కంపు వాసన, ఆ నీళ్లు కూడా ఉప్పగా ఉంటాయి. నేను గోవాకు పోయినప్పుడు చూసిన, అక్కడ బట్టలు లేని అమ్మాయిలు కూడా ఉన్నారు అక్కడ. చెయ్యి నా ఏరియాకి పోలే మేము. బీచ్లో అపవిత్రత ఎక్కువ ఉంటుంది, సముద్రంలో అపవిత్రత ఎక్కువ ఉంటుంది. అది ఎప్పుడు స్థిరంగా ఉండదు. సముద్రము ఎలాంటిదంట? అది నిమ్మలింప నేరదంట, దానికి నెమ్మది ఉండదు సముద్రానికి. ఎంతసేపు అలలు వస్తూనే ఉంటాయి, పోతూనే వస్తూనే ఉంటాయి. పోని వస్తే మంచిదే, పోతే మంచిదే. కానీ వస్తూ వస్తే ఏం చేస్తుంది తెలుసా? లోపల ఉన్న చెత్త చెదారం అంతా కూడా ఏం చేస్తుంది? బయటికి తీసుకొస్తుంది. అందుకే అక్కడ రాయబడిన మాట ఏంటి తెలుసా? అది బురదను మైలను పైకి తీసుకొస్తుందంట. బురదను మైలను పైకి తీసుకొస్తుంది. మైల అపవిత్రత కదా, అపవిత్రత పాపాన్ని బయటికి తీసుకొస్తుంది. బురద పాప జీవితాన్ని పైకి తీసుకొస్తుంటది. భక్తిహీనులే ఇలా చేస్తూ ఉంటారు, సముద్రం లాంటి వారు. అంటే దీని అర్థం ఏంటంటే పాత రోత జీవితాన్ని మరలా మరలా కనపరుస్తూనే ఉంటారు. ప్రభు నమ్మినట్టే ఉంటారు, ప్రార్థించినట్టే ఉంటారు, మందిరంలో ఉన్నట్టే ఉంటారు. కానీ మళ్ళా వారి వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి ఈ సముద్రం వంటి వారి నిమ్మలం ఉండక, నెమ్మది లేకుండా వాళ్ళ లోపల ఉన్నటువంటి క్రూరత్వాన్ని, తనలో ఉన్నటువంటి భ్రష్ట బ్రతుకును బయట కనపడుతుంది. అందుకే వాక్యం అంటది, మీరు స్వస్థ బుద్ధి గలవారై ఉండండి అంటాడు. స్వస్థ బుద్ధి పొందినవాడు లేకపోతే కుక్క తన వాంతికి కక్కి మళ్ళా కక్కినట్టు ఉంటాడా చెప్పండి? అసలు ఉండడు. స్వస్థ బుద్ధి లేనివాడు కుక్క తన వాంతికి కక్కి మరలా అదే తిని మరలా అదే కక్కి ఇలాంటి పని చేస్తూ ఉంటాడు. కాబట్టి భక్తిహీనులు అస్థిరమైన జీవితం జీవిస్తారు. కదులుచున్న సముద్రం అంటే అది స్థిరంగా ఉండేది కాదు. మనము స్థిరంగా ఉంటున్నామా, అటు ఇటు కదిలింపబడుతున్నామా? మనల్ని కదిలించడానికి అపవాది ఊపుతూ ఉంటాడు ఎప్పుడు కూడా. కానీ ఊపినప్పుడు మనం గట్టిగా నిలబడాలి. లేకపోతే మనము కదులుతున్న సముద్రం వంటి వారమే.